అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. రేపు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. సో మరి ఇప్పటిదాకా కూటమి ఏం చేసింది, ప్రజల్లోకి అసలు ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమన్నా అందించిందా లేదా, వాళ్ళ కోసం ఇప్పటిదాకా డబ్బు ఖర్చు పెట్టిన మాట వాస్తవం అని చెప్తున్న టీడీపీ లేకపోతే బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, మరి వాళ్ళని ఇరుకుని పెట్టేందుకు వైసీపీ సభకు వస్తుందా లేదా అన్న దాని గురించి మాట్లాడుకుంటే కాసేపు, వైసీపీ ఎప్పటి నుంచి చెప్తుంది, కేవలం మేము ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాం, లేదంటే మేము రాము అని ఘంటా పదంగా బల్ల గుద్ది మరీ చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు వైసీపీ నాయకులు. ఇక్కడ చెప్పేది ప్రజాక్షేత్రంలో గెలిచిన ఎమ్మెల్యేలు కాదు, ఎవరైతే ప్రజాక్షేత్రంలోకి రారో లైక్ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, కనీసం కార్పొరేటర్గా సర్పంచ్గా ఎన్నిక అవ్వని వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇప్పుడు ఎందుకు రావట్లేదు అనేది ఒక చిన్న అనాలిసిస్ చేస్తే అసలు మ్యాటర్ ఏంటంటే, వైసీపీ ఎప్పటి నుంచి చెప్తుంది మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఎట్టి పరిస్థితుల్లో మేము వస్తాం. దానికి కూటమి చెప్తే ఏం చెప్తుంది, ప్రతిపక్ష హోదా అనేది మేము ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది. సో ప్రజలు ఇవ్వలేదు కాబట్టి మేము ఎలా ఇస్తాము, ప్రభుత్వమా, స్పీకర్ ఇవ్వాలా, ఇంకొకళ్ళు ఇవ్వాలా ఏంటనేది దాని కొంచెం మారాన్ చేస్తుంది అనమాట. నిజంగా ఒక రకంగా రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్ష హోదా అనేది ప్రజలే ఇవ్వాలి. ఉన్న నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం పద్దెనిమిది రావాలి సీట్లు, పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. అప్పట్లో జగన్ ఒక మాట అన్నారు, ఏంటిది, నిండు సభలో టూ థౌజండ్ నైన్టీన్ కరెక్ట్గా డేట్ నాకు గుర్తులేదు, మీకున్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల్లో ఐదుగురిని లాగేశానంటే ఆయన సీఎం స్థానంలో కూర్చుంటారు. ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రతిపక్ష హోదాలో కూర్చుంటారు అసెంబ్లీలో, ఏపీ అసెంబ్లీలో సంఘటన ఇది. మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేల్లో ఐదు మందిని కనుక నేను బయటికి లాక్కుంటే, వైసీపీ వైసీపీలోకి లాక్కుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, మీరు ముఖం కూడా చూయించుకోలేరని నిండు సభలో మాట్లాడిన పరిస్థితి. దాని తర్వాత చాలా కాన్సిక్వెన్స్ జరిగాయి. తర్వాత నిండు సభలో నారా భువనేశ్వరి గారిని చాలా గట్టిగా అవమానించారు. ఆ రోజున జరిగిన దానికి ఆయన బల్లగుద్ది చెప్పారు, నేను మళ్ళీ సీఎం అయ్యేంత వరకు అసెంబ్లీలో, ఏపీ అసెంబ్లీలో అడుగు పెట్టను అని. సీఎం అయ్యారు, గెలిపించుకున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయ్యాడు, సీఎంగా చంద్రబాబు నాయుడు అయ్యాడు, వచ్చి ప్రూవ్ చేసుకున్నారు. సో మరి ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావట్లేదు? మరి గతంలో వాళ్ళ నాన్న కూడా అసెంబ్లీని బాయ్కాట్ చేశారు, ఇంకా చంద్రబాబు నాయుడు బాయ్కాట్ చేశారు, ఇంకా చాలామంది సోకాల్డ్ సీఎంలు, చనిపోయిన వాళ్ళు, ఉన్నవాళ్ళు, మాజీ సీఎంలు, వీళ్ళంతా అసెంబ్లీని బాయ్కాట్ చేశారు. తమిళనాడు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, కేరళ కావచ్చు. సో ఇలాంటి కొన్ని ఎక్కువగా దక్షిణాదిలో జరుగుతుంటాయి. ఎందుకంటే మనకి పంతం ఎక్కువ, ఉప్పు కారం ఎక్కువ తింటాం కదా, సో దానివల్ల కొంచెం పంతాలు, ఈ పౌరుషాలు కూడా చాలా గట్టిగా ఉంటాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఎంతమంది మాజీ సీఎంలు, ఇప్పుడున్న సీఎంలు కొంతమంది చేసిన వాళ్ళు చేసిన దానికి అర్థం పర్థం ఉంది, అందుకనే వాళ్ళు రాలేదు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకే వద్దాం. ఇక్కడ కేసీఆర్ కానీ లేకపోతే రేవంత్ రెడ్డి ఇంకొకళ్ళు ఇంకోళ్ళు ఎక్కడా కూడా బాయ్కట్ చేయలే, వచ్చారు, వాళ్ళ సమస్యలు వినిపించారు. ఈవెన్ సింగిల్ డిజిట్ ఉన్నా కానీ చాలామంది ఎమ్మెల్యే పంపించారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదనలో, ఆరోపణలో అసలు ఏ మాత్రం నిజం లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఈయనకేమన్నా అన్యాయం చేశారా, లేకపోతే ఈయన ఏమన్నా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారా? సాక్ష్యాధారాలు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి సిట్ ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఆరు వందల పదిహేడు పేపర్ల ఆ నివేదికలో దాదాపు పదిహేను సార్లు సిట్ నివేదికలో big boss big boss big boss అని మెన్షన్ చేసినా సరే కనీసం ఆయన అరెస్ట్ చేయలేదు. ఎందుకు? అరెస్ట్ చేస్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయి, కొంచెం ఆగుదామని చెప్పి కూటమి సర్కార్ చాలా ఒక నెక్స్ట్ బియాండ్ the box ఆలోచించి డెసిషన్ తీసుకుంది. పోనీ నిన్న ఏమైనా ఇబ్బంది పెట్టారా? పొదిలి వెళ్తానన్నా, మార్కాపురం వెళ్తానన్నా, లేకపోతే కందుకూరు వెళ్తానన్నా, ఆ బురు కురవ లింగయ్య చనిపోయి అక్కడికి వెళ్ళి మెహర్బాణి చేస్తానన్నా, ఎవరన్నా ఏమన్నా అన్నారా? కూటమి ప్రభుత్వం నుంచి మీకు సపోర్ట్ లేదా? పోలీసు భద్రత లేదా మీకు? ఏ విషయంలో మీకు కూటమి సర్కార్ నుంచి భద్రత కరువైంది? అక్కడ ఏదన్నా జరిగి మీరు మనుషుల్ని నిమ్మకాయలు దొక్కేసినట్టు దొక్కిచ్చేస్తే దానికి ఏమంటారు? భద్రత పోలీసు, ఏపీ పోలీసు వ్యవస్థ మొత్తం విఫలం అయిపోయింది, కూటమి సర్కార్ విఫలం అయిపోయింది, మాకు మాజీ సీఎంకి కనీసం భద్రత ఇవ్వట్లేదంటూ కూడా మాట్లాడే మాటలు. సో వైసీపీ నుంచి ఇలాంటి ఇన్ని మాటలు వస్తున్నాయి కాబట్టి పర్టికులర్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే, పర్టికులర్గా డిప్యూటీ స్పీకర్ గారు చెప్తారు, రఘురామకృష్ణరాజు చెప్తుంది ఏంటంటే, వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి రండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం, మీకెంత టైం కావాలో అంత టైం నేను ఇస్తాను, నేను కేటాయిస్తా, జగన్మోహన్ రెడ్డి గారు నా పాత బంధువు, ఎట్టి పరిస్థితిలో మీకు ఇస్తాను అని కూడా ఆయన మాట్లాడుతున్నారు. సో ఇంతమంది అయ్యన్న పాత్రుడు కూడా చెప్పారు, ఒక అయ్యన్న పాత్రుడు ఒక నెక్స్ట్ లెవెల్ ఎగ్జాంపుల్ చెప్పారు, అది మీకు చెప్తాను. ఏంటంటే ఒక ఒక కంపెనీ ఉంది, దాంట్లో ఒక ఎంప్లాయీ ఉన్నాడు. సో ఆ ఎంప్లాయీ ఒక రోజు లేటుగా వచ్చాడు, రెండు రోజులు లేటుగా వచ్చాడు, పోనీ వారం లేటుగా వచ్చాడు. ఆఫీసులో హెచ్ఆర్ పిలిచి గద్దిస్తుంది, లేదు అసలు టైమింగ్స్ ఏం మెయింటైన్ చేయట్లేదు, తీసేస్తారు, జాబ్ కోల్పోతాడు కదా చివరికైతే. సో సేమ్ ఇదే మేనర్లో అసెంబ్లీ ఎమ్మెల్యేలకి దాదాపుగా రెండున్నర లక్షల శాలరీ ఇస్తారు. సో అలాంటి వాళ్ళకి రాయితీలు వస్తాయి, బోల్డ్ రాయితీలు. మరి ఇవన్నీ ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వాలి? వాళ్ళని సస్పెండ్ చేస్తే సరిపోద్ది కదా, వాళ్ళకి ఆ జాబ్ లేకుండా చేస్తే సరిపోద్ది కదా అని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితి. సో ఇంతమంది చాలా క్లారిటీ ఇచ్చినా సరే ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము వస్తాం, నాకు స్కూల్ బ్యాగ్ కొనిస్తేనే నేను స్కూల్కి వెళ్తా, నాకు పెన్నులు పెన్సిళ్ళు అన్నీ ఉంటేనే, కంబాక్సులు ఇవన్నీ ఉంటేనే నేను స్కూల్కి వెళ్తా, లేదంటే వెళ్ళను, నాకు సైకిల్ ఇస్తేనే నేను ట్యూషన్కి వెళ్తా, నాకు బండికి ఉంటేనే నేను ఎంసెట్ ఎగ్జామ్ రాస్తా, నాకు మంచి ఐఫోన్ కొనిస్తేనే నేను బీటెక్ చేస్తా లేదంటే చెయ్యను అన్నంత అన్న రేంజ్లో ఉన్నాయి అనమాట. నిజంగా నాకు అలాగే అనిపించింది. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒకసారి మన జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విందాం. ఈయనేమంటాడంటే ఆ రోజున రెండు సభలో, ఇప్పుడు నేను అనకూడని మాట్లాడుకుని ఉన్నాయి, సో అది వినిపిస్తా మీకు. నారా భువనేశ్వరి గారిని నిండు సభలో అంత దారుణంగా మాట్లాడి, లోకేష్ పుట్టుక గురించి కూడా అంత దారుణంగా మాట్లాడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు రానని చెప్పారు అసెంబ్లీకి. సో దాని తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెసే కూటమి ప్రభంజనం. దానికి ఏమంటారు తెలిసేనా? ఒక నిమిషం వినండి.
ఏడ్చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసేసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడ్చేసి తీరా చూసిన అసెంబ్లీ రికార్డులు అన్ని ఎతికినా మా వాళ్ళు ఏదైనా తప్పు ఏమైనా మాట్లాడినారేమో అని చెప్పి చూస్తే ఎక్కడా ఒక్కడు కూడా తప్పు మాట్లాడు, ఎక్కడా ఒక్కడు కూడా తప్పు మాట్లాడు.
సో ఎలా పుట్టాడంటూ వైసీపీ ఎమ్మెల్యేలు అప్పట్లో వాళ్ళంతా ఇప్పుడు ఇంట్లో బొబ్బున్నారు లేని అది వేరే విషయం. సో వాళ్ళు మాట్లాడిన మాటలు అసెంబ్లీ సాక్షిగా నిండు సభలో మాట్లాడిన మాటల వల్లే ఇవాళ వాళ్ళంతా ఇళ్లలో మిగిలారు. ఎవరైతే ఓపికతో భరించి వాళ్ళంతా ముందుకు వచ్చారో వాళ్ళు ఇవాళ రేపు అంటే రేపు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు. అక్కడ ప్రజలకి ఏం కావాలో అది చూడబోతున్నారు. సో మరి ఇప్పటికీ జగన్ తీరు మార్చుకోవట్లేదు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి లేకపోతే బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటికి రావడానికి భయపడుతున్నాడు. అండ్ కేవలం ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను బయటకు వస్తా, అసెంబ్లీకి వస్తా, లేదంటే రాను అని చాలా బల్లగుద్ది చెప్తున్న పరిస్థితి. నిజంగా ఎప్పుడైతే వైసీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఈ స్క్రిప్ట్లు ఇవ్వడం, వాళ్ళ సజెషన్లు ఫాలో అవ్వటం, ఇలాంటి వైఖరి ఎప్పుడైతే మారుద్దో నిజంగా వైసీపీకి అప్పుడు మంచి రోజులు వస్తాయి. ఇప్పటికీ ఒకటి ఒకటి అబ్జర్వ్ చేయండి ఫస్ట్ నుంచి, అంటే ఈ బేసిక్గా క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. అలాగే ఈ వైసీపీ చేస్తున్న పనులు కూడా చిన్న కొన్ని ప్యాటర్న్స్ అబ్జర్వ్ చేయండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సజ్జల హీరోగా ఉన్నారు. అన్ని శాఖల్లో ఏలెట్టేవారు, ఎవరు ప్రెస్ మీట్ పెట్టాలన్నా కానీ ఈయనే మాట్లాడేవారు. ఓకే ఫైన్, బాగానే ఉంది. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే ఘోరమైన ఓటమి జరిగిందో దాని తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. ఆయన ఆయన పార్టీకి దూరం అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ కాన్క్లేవ్కి వెళ్ళి జగన్ మౌత్ పీస్ లాగా లేదు అమరావతి అని చెప్పారు. సో అంటే ఒక రకంగా వైసీపీ వాళ్ళకి ఒక పిక్చర్ కనిపిస్తుంది, లేదు అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు జగన్ దగ్గర ఉండకూడదు, ఆ క్లోజ్ క్వార్టర్ అని చెప్పుకొని ఆయన ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నప్పటికీ బయటికి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈ సోకాల్డ్ గెలిచిన ఎమ్మెల్యేలు పదకొండు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కనీసం ప్రెస్ ప్రెస్ని కూడా అడ్రస్ చేయలేని పరిస్థితి. రేపు అసెంబ్లీ ఉంది కదా, మరి వైసీపీ అసలు ఏమనుకుంటుంది, ఆ దిశానిర్దేశం ఏంటి, దానికి సంబంధించిన ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, అసలు కనీసం ఏం లేదు. సో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మస్తుగా చూస్తున్నాండి ManamTV.